కళల్లో చాలా రకాలున్నాయి. కానీ వదిలేయడం, వదిలేయగలగడం కూడా ఒక గొప్ప కళ అని ఎక్కడా ఎవ్వరూ చెప్పినట్టు లేదు. The art of living ఈ ఉరుకుల పరుగుల గజిబిజి జీవితాల్లో తప్పక సాధన చేయాల్సిన ఓ మానసిక ఆసనం. ఎందుకంటే అనవసరమైనవి వదిలేసే కొద్దీ మనకి మనం తేలికవుతాం. భారం దిగిపోయే కొద్దీ సులభంగా ముందుకెళ్తాం. నిప్పు కణికను అరచేతిలో అదిమి పెట్టాలని ప్రయత్నించే కొద్దీ అది మనల్ని మరింత బాధకు గురిచేస్తుంది. గులాబీని అలా చేసినా నలిగిపోయి తనను తానే బాధించుకుంటుంది. నష్టం మనకైనా అవతలి వారికైనా అసలు నష్టమంటూ కలుగుతుంది అనుకున్నప్పుడు వదిలేయడమంత ఉత్తమం మరొకటి లేదు. ఆలోచనలు, ఆశయాలు, ఇష్టాలు, ప్రాధాన్యాలు, చివరిగా మనుషులు కాదనుకున్నప్పుడు దూరంగా ఉండడం, అలా ఉంటూ కూడా సంతోషంగా ఉండగలగడం మనం నేర్చుకునే తీరాలి. నిజానికి ఇది అనుకున్నంత సులభమేమీ కాదు. అప్పట్లో కాశీకి వెళ్తే నచ్చినది ఏదైనా వదిలేసి రమ్మనేవారు. బహుశా ఈ వదిలేసే కళను ముందు తరాల వారికి అందించాలనే ఏమో. ఇష్టమైన కూర, ఎంచుకున్న ఉద్యోగం, నచ్చి వెళ్ళిన దేశం, బాగా ఆడే ఆట, కష్టపడి కట్టుకున్న ఇల్లు, ప్రేమించే మనిషి, దేన్ని ఎవరిని వదిలేసినా వాటి స్థాయికి తగినట్టు మనసు మెలిపెడుతూనే ఉంటుంది. బయటికి నవ్వుతూ కనిపిస్తున్నా గుండెలోతుల్లో ఆ మెలిక పెట్టే నొప్పి అలాగే ఉంటుంది. అయినా తప్పదు. నచ్చినవన్నీ అన్ని వేళలా అందవు అనుకున్నప్పుడు భారంగానైనా అయిష్టంగానైనా వదిలేయడమే మంచిది. అది మన మనసు మీద మనకున్న నియంత్రణకు సూచిక. ఏది ఉన్నా లేకపోయినా చెక్కు చెదరకుండా నిలబడగలిగే దృఢ సంకల్పానికి సూచిక. ముఖ్యంగా నేను అనే బావిలోంచి మన అనే భావనలోనికి రావడానికి ఇష్టపడని వారికి, వ్యక్తిత్వాలకు మసిపూసే వారికి దూరం జరిగితేనే జీవితం బాగుంటుంది. ఈసారి ఏదైనా వదిలేయాల్సి వచ్చినప్పుడు ఒక్కసారి మనసారా బాధపడదాం. దాంతో చివరిగా కలిగే భావోద్వేగం అదే కావాలి. ఆ ప్రక్రియను పూర్తిగా ఆస్వాదించాలి. ఒక్కసారి వదిలేశాక ఇంకెప్పుడు అటు తిరిగి చూడొద్దు. మనది కానిది ఎన్నడూ మనదిగా లేదు అనే నిజాన్ని అంగీకరించాలి. చుట్టూ ఉన్న పరిసరాలు, వస్తువులు, మనుషులు ఎప్పుడూ శాశ్వతం కాదన్న నిజాన్ని మరోసారి గుర్తు చేసుకోవాలి. ఒకటి దూరమైన ప్రతిసారి మరొకటి రెట్టింపు వేగంతో మన దగ్గరికి చేరుతుందనే విషయాన్ని మనస్ఫూర్తిగా నమ్మాలి.
మానసిక వేదనను అక్కడే వదిలేసి అడుగులు ముందుకు వేగంగా సాగాలి. అలా సాగి చేరుకున్న తీరాలు కొత్త సంతోషాలకు వేదికవుతాయి. అప్పుడు మనం నమ్మిన విషయం మరోసారి గుర్తొచ్చి చిన్న చిరునవ్వు వస్తుంది. The art of living.